ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ సీజన్ ఆరంభంలో RCB ఎలాంటి చెత్త ప్రదర్శన కనబరిచిందో చూశాం. చెత్త బౌలింగ్తో తొలి 8 మ్యాచ్ల్లో ఏకంగా 7ంటిలో ఓటమి పాలైంది. దీంతో ఈ సీజన్లో కూడా RCB ఈ సాల కప్పు నమదే అనే నినాదం నవ్వుల పాలైనట్టేనని క్రికెట్ అభిమానులు భావించారు. కానీ 9వ మ్యాచ్ నుంచి RCB నెక్స్ట్ లెవెల్ ఆడుతుంది. వరుసగా 5 మ్యాచ్లు గెలిచి ఈ సీజన్లో కొత్త రికార్డు నమోదు చేసింది. ఈ ఐపీఎల్ సీజన్లో ఏ మ్యాచ్ జరిగినా RCB గురించే చర్చ జరుగుతుంది. ఇక RCB ఆడే మ్యాచ్ల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. క్రికెట్ అభిమానులు ఎగబడి చూస్తున్నారు. గతంలో ఈ క్రికెట్ టీం కూడా ఈ రేంజ్ ఫాలోయింగ్ రాలేదు. 5 సార్లు ఐపీఎల్ ఛాంపియన్స్ గా నిలిచిన Mumbai Indians, Chennai Super Kings జట్లు కూడా ఇలాంటి క్రేజ్ ఎప్పుడూ లేదు. ఓ జట్టు తొలి 8 మ్యాచ్ల్లో ఓటమి పాలైనప్పటికీ ఈ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేయడం ఇదే తొలిసారి అని అంటున్నారు. RCB ఒక్కొక్క మ్యాచ్ గెలుస్తుంటే ఏదో ఒక టీం పై ప్రభావం పడుతుంది. సులభంగా ప్లే ఆఫ్ కు వెళుదామనుకున్న చెన్నై సూపర్ కింగ్స్ లాంటి హేమాహేమ్ టీంలు కూడా తమ చివరి లీగ్ మ్యాచ్ కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. అంటే RCB సృష్టించిన విధ్వంసం వల్లే. అలాగే RCB కంటే ముందే చాలా మ్యాచ్లు గెలిచి ఉన్న Lucknow Super Giants, Delhi Capitals లాంటి జట్లు ఇప్పుడు ప్రతి మ్యాచ్ లో చెమట చిందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. RCB చేస్తున్న పోరాటంతో ప్రతి మ్యాచ్ లో అన్ని జట్లు ప్రాణం పెట్టి ఆడుతున్నాయి. టేబుల్ టాపర్ గా ఉన్న కేకేఆర్, రాజస్థాన్ రాయల్స్ గురించి కూడా ఎవరు మాట్లాడడం లేదు. అలాగే పంజాబ్, ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ ఊసే ఎవరు ఎత్తడం లేదు. ఎక్కడ చూసినా ఎవరి నోట విన్న RCB గురించే చర్చ. ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం RCB గనుక ప్లే ఆఫ్స్ కు వెళితే క్రికెట్ అభిమానులు మరింత ఆసక్తి చూపించే అవకాశం ఉంది.